బండి సంజయ్ గారు అడుగుతున్నారు కేసీఆర్ కేటీఆర్ ఎందుకు అరెస్ట్ చేస్తలేవని నేను అడుగుతున్న బండి సంజయ్ ని ఇవాళ కేసీఆర్ కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటే టెలిఫోన్ లో పారిపోయి అమెరికాలో దాచుకున్న ప్రభాకర్ రావు రావును పట్టుక రావాలి ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసే పని కాదు కేంద్ర ప్రభుత్వం హోంశాఖ చేయాలి పది నెలలైంది మీకు లేఖ రాసి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి ఆయన వివరాలు ఇచ్చి అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావును రావును ఎందుకు మీరు పట్టుకొస్తలేరు అడుగుతున్నా మీ చీకటి ఒప్పందంలో భాగంగా కాదా ఈ రోజు ప్రభాకర్ రావు రావును తెలంగాణకు పట్టుకొస్తే కేసీఆర్ కేటీఆర్ జైల్లో ఉండాలి చెర్లపల్లిలో చిప్పకూడు తినాలి కాబట్టి ఢిల్లీకి వచ్చి చీకట్లో మీ కాళ్ళు పట్టుకుంటే మీరు కాపాడి ప్రభాకర్ రావును ఇవాళ రావును అమెరికాలో దాచిపెట్టింది నువ్వు కాదా బండి సంజయ్ గారు నేను అడుగుతున్న బండి సంజయ్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నువ్వే కదా ఎప్పటి లోపల ప్రభాకర్ రావు నువ్వు తెస్తావు ఎప్పటి లోపల శ్రవణ్ రావును తెస్తావు వాళ్ళని తెచ్చి మాకు అప్పచెప్పు కేసీఆర్ కేటీఆర్ అరెస్టు లే చేస్తామా లేదా మేము చెప్తాం దా మేము గొర్రెల స్కామ్ జరిగితే మేము కేసు కడితే ఉన్న పేపర్లన్నీ ఈడీ తీసుకుపోయింది మేము ఫార్ములా ఈ రేస్ కార్ల కుంభకోణం కోట్ల రూపాయలు దేశాలు దాటి ఇతర దేశాలకు కేటీఆర్ తరలిస్తే మేము కేసు కట్టంగానే ఈడీ ఆ పేపర్లు కూడా తీసుకుపోయింది నేను అడుగుతున్న బండి సంజయ్ ఈడీ కూడా నీ కిందనే వస్తుంది ఫార్ములా ఈ రేస్లో కేటీఆర్ని ఈడీఓళ్ళు ఎప్పుడప్పుడు అరెస్ట్ చేస్తారో చెప్పు గొర్రెల స్కీమ్లో బిఆర్ఎస్ వాళ్ళని మీరు ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చెప్పు విదేశాలలో టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్న ప్రభాకర్ రావును శవణ రావును ఎప్పుడు తీసుకొస్తావో చెప్పు మేమేమో కేసులు కట్టాలి మీరు ఆ కాగితాలు సంకల్ పెట్టి తీసుకెళ్లి చీకట్లో ఢిల్లీకి పిలుచుకొని మీరు వాళ్ళతో గూడుపుటాని చేసి టెలిఫోన్ ట్యాపింగ్ ఏమో పార్లమెంట్ ఎన్నికలల్లో లెక్కలు సెట్ చేసుకోరు పార్లమెంట్ ఎన్నికలల్లో బీఆర్ఎస్ఓ అనామకులను పెట్టి డిపాజిట్లు జప్తు చేయించుకొని మీకు ఎనిమిది ఎంపీలు ఇచ్చారు ఇప్పుడు ఫార్ములా ఈ రేస్ అదేవిధంగా గొర్రెల ని అడ్డం పెట్టి ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థి పెట్టకుండా మీరు ఇద్దరు కలిసి ఒప్పందం చేసుకున్నారు ఇదేనా అని నేను అడుగుతున్నా బండి సంజయ్ గారిని ఇట్లనేనా మీరు కాపాడేది బీఆర్ఎస్ఓ మీరు మీరు చేస్తున్న పని ప్రజల అమాయకులు అనుకుంటురా ఎవరికి అర్థమైతలేదా లేదా అని నేను అడుగుతున్నా